అరే బాబు, నువ్వు నువ్వు అటు ఇటురా, నువ్వు ఇటురా, నువ్వు సన్నడుగా, నువ్వు ఇటురా, ఆవిడ అటు ఎదరికెళ్తే నువ్వు ఇటురా, చేతి ఇటురా, నువ్వు ఇటురా, ఈ పక్క నుంచో వచ్చి ఈయన పక్కన ఇటు నుంచో.
ఇద్దరు ఎటెళ్ళండి.
Okay sir, okay okay.
అరే బాబు, నువ్వు నువ్వు అటు ఇటురా, నువ్వు ఇటురా, నువ్వు సన్నడుగా, నువ్వు ఇటురా, ఆవిడ అటు ఎదరికెళ్తే నువ్వు ఇటురా, చేతి ఇటురా, నువ్వు ఇటురా, ఈ పక్క నుంచో వచ్చి ఈయన పక్కన ఇటు నుంచో.
ఇద్దరు ఎటెళ్ళండి.
Okay sir, okay okay.
చేసి ఆ పార్ట్స్ ఒక్కొక్కరికి అసైన్ చేస్తాం అనమాట. సో తిను ఒక వెబ్ డెవలపర్ అయితే ఓన్లీ వెబ్సైట్కి సంబంధించిన కొంచెం వర్క్ తినకి, నేను గ్రాఫిక్ డిజైనర్ అయితే నాకు గ్రాఫిక్ డిజైన్, తను వీడియో ఎడిటర్ అయితే దానికి సంబంధించి, అడ్వర్టైజర్ అయితే అడ్వర్టైజింగ్కి సంబంధించి వేరు వేరుగా పార్టీషన్ చేసుకుని ఎవరి వర్క్ వాళ్ళకి అసైన్ చేస్తాం. ఇదే మెయిన్ మేము చేసిన క్రియేట్ చేసిన.
Like main
రెండు మాటలు మళ్ళీ చెప్పా ఇప్పుడు నా- నా-
Like Rapido sir, Rapido platform we have. Like business నుంచి, లైక్ మాకు బిజినెస్ రిక్వైర్మెంట్ ఉంది, మాకు బిజినెస్ వేరే వాళ్ళు డిజిటల్ ఫీల్డ్ వాళ్ళు ప్రొఫెషనల్స్ ఉన్నారు, మా ఇద్దరిని కనెక్ట్ చేసే ప్లాట్ఫామ్ డిజిటల్ Lancer sir.
అంటే మనం పబ్లిసిటీ చేసి పెడతాం బిజినెస్ కి.
పబ్లిసిటీ అనే కాదు sir, every requirement in digital field, A requirement ఉన్నా కూడా డిజిటల్ ఫీల్డ్ పరంగా ఏ రిక్వైర్ వెబ్సైట్ డెవలప్మెంట్ అని, వీడియో ఎడిటింగ్ అన్ని ప్రతిదీ కూడా మనం చేసి పెడతాం.
డిజిటల్ ఫీల్డ్ లో.
సంథింగ్ లైక్ ఇప్పుడు ఈ ఇప్పుడు ఇది ఉంది సార్, ఈ బ్రోచర్ ఉంది, ఈ బ్రోచర్ మేము క్రియేట్ చేసాం మాకు కాబట్టి మేము క్రియేట్ చేసుకున్నాం. సో బయట బిజినెస్కి ఇప్పుడు మీన్స్ ఆ లాంచ్ అయినప్పుడు ఫ్రెష్గా వాళ్ళకి ఒక క్రియేటివ్ కావాలంటే అది మేము సెట్ చేసి పెడతాం. సో మార్కెట్ ఎక్కడ వరకు ఉంది ఏంటి.
లైక్
ఇప్పుడు బాగా వివిఐపీలు, సెలబ్రిటీలు వీళ్ళంతా ఇప్పుడు సోషల్ మీడియా ప్రమోట్ చేసుకుంటున్నారు కదా, అది ఇప్పుడు బాగుంది.
అదంతా.
అదే.
అది కూడా చేస్తాం.
అది కూడా చేస్తాం sir. Like cost cutting sir అది.
అదే.
లైక్ ఎట్లాగంటే ఒక కంపెనీ హైర్ చేసుకున్నప్పుడు వాళ్ళు కనీసం ఫిఫ్టీ కే అట్లా పే చేస్తారు సార్.
Hmm.
మేము అ- అట్లా అంత తీసుకోము సార్. మాది డైరెక్ట్ ప్రొఫెషనల్ హైర్ చేసుకుంటాం కాబట్టి, like we are not hiring, contract ఇస్తున్నాం మేము.
ఓహో.
డైరెక్ట్ ప్రొఫెషనల్ కాంటాక్ట్ అవుతున్నాం కాబట్టి మా మేము కాస్ట్ కటింగ్ దాని ఫిఫ్టీ కే అవ్వదు సార్ మా దగ్గర.
Hmm. Hmm.
మేము విత్ ఇన్ థర్టీ కేలో కూడా రిక్వైర్మెంట్స్ ఫిల్ చేయగలం.
ఇప్పుడు ఫేస్బుక్ అకౌంట్ మీకు ఒకటి అప్ చెప్పామనుకోండి, ఇయర్లీ ఎంత తీసుకుంటారు ప్రమోషన్?
సార్? మంత్లీ.
మంత్లీ ఉంటుంది. అండ్ తర్వాత ఏంటంటే మీరు ఇచ్చే యాక్టివిటీ
యాక్టివిటీని బట్టి మారుతూ ఉంటుంది సార్.
అది ఇప్పుడు రెగ్యులర్ గా నేను నెలకు పది పదిహేను ఏమైనా ప్రోగ్రామ్ చేస్తా.
అవును సార్.
యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఇటువంటివన్నీ మీ కంపెనీ మనం అప్ చెప్పేసాం అంటే జస్ట్ ఐడియా నాకు తెలియదు.
అవును సార్, అదే సార్ వర్క్ కూడా అదే.
అపార్ట్ ఫ్రమ్ లైక్ రిక్వైర్మెంట్స్ బట్టి లైక్ ట్వంటీ కే నుంచి స్టార్టింగ్ ఉంటుంది సార్. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కే నుంచి అయినా ఉంటుంది సార్.
అదే పర్ మంత్?
Per month.
Per month.
అంటే దానికి యాడ్ ఆన్లో ఎడిటింగ్లో ప్రోమోలు యాడ్ చేయాలా, లేకపోతే మీకు పర్సనల్ బ్రాండింగ్ చేయడానికి ఇంకా ఏమైనా క్రియేటివ్స్ యాడ్ చేయాలా, డిపెండ్స్ ఉంటుంది sir.
Depends sir. Fifteen K నుంచి కూడా స్టార్ట్ ఉంది సార్.
నితీష్, చేయనా?
అలా
ఖాళీగా.
Okay okay. Scene గారు కొద్దిగా ఎదుర్కొండండి.
ఇలా పట్టుకోండి.
అన్నయ్య ఓపెన్ చేస్తాడు.
ఒకసారి అందరూ సార్ ఒకసారి.
పడిపోయిందా?